Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే నేను మీకు cake ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈజీగానే ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక మందపాటి గిన్నె తీసుకొని ఒక జల్లెడలోకి ఒక కప్పు దాకా గోధుమ పిండి అయితే తీసుకోవాలి. మీరు గోధుమ పిండి బదులు మైదా పిండి కూడా వాడచ్చు. అదే జల్లెడలోకి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకొని జల్లించుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని అయితే పక్కన పెట్టుకోవాలి. మీరు ఏ గిన్నెలో అయితే cake బేక్ చేయాలనుకుంటున్నారో ఆ బౌల్ అయితే తీసుకోవాలి. నేనైతే ఈ దాంట్లో బేక్ చేయాలనుకుంటున్నాను. ఆ బౌల్లోకి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోతే గోధుమ పిండి కొంచెం తీసుకొని మొత్తం అప్లై చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. మీరు యూజ్ చేసే కడాయి అయితే మందంగా ఉండాలి. ఇప్పుడు అందులోకి మీ దగ్గర ఉంటే ఇసుక యాడ్ చేసుకొని స్టాండ్ పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇసుక వేసుకోవడం లేదు, ఓన్లీ స్టాండ్ పెడుతున్నాను. ఇప్పుడు దాని మీదకి ఎయిర్ గ్యాప్స్ లేకుండా ఒక బౌల్ని అయితే క్లోజ్ చేసుకోవాలి, అది హీట్ అయ్యే అంతవరకు. చూడండి, ఎక్కడ గ్యాప్స్ లేకుండా అయితే క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి హాఫ్ కప్పు దాకా పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. మీరు పెరుగు బదులు ఎగ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పెరుగు యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ పెరుగుని విస్కర్తో మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అదే హాఫ్ కప్పుతో కొంచెం కొంచెంగా బెల్లం యాడ్ చేసుకుంటూ బాగా విస్క్ చేసుకోవాలి. పెరుగు బెల్లం బాగా మిక్స్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా ఫ్లేవర్లెస్ ఆయిల్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మీరు ఫ్లేవర్డ్ ఆయిల్ అయితే వాడకూడదు. ఫ్లేవర్డ్ ఆయిల్ వాడితే cake అదే స్మెల్ వస్తుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా విస్క్ చేసుకోవాలి. ఇంతకుముందు మనం ముందుగా జల్లించుకున్నటువంటి పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. కొన్ని పాలు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ బ్యాటర్ని అయితే మనం cake బేక్ చేసుకునే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని 2-3 టైమ్స్ ట్యాప్ చేసుకోవాలి, ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోతాయి. ఇప్పుడు హీట్ అయ్యిండే ఈ బౌల్లోకి అయితే మనం పెట్టేసుకొని బేక్ చేసుకోవాలి కేక్ని. ఇప్పుడు దీని మీద ఏదన్నా బరువుగా ఉండేదైతే పెట్టుకోవాలి. ఈ cake బేక్ అవ్వడానికి 40 to 50 minutes అయితే పడుతుంది. cake బేక్ అయిందో లేదో ఒకసారి ఫోర్క్తోనైతే కుచ్చి చూస్తున్నాను. ఇలా పిండి లేకుండా వస్తే మాత్రం cake పర్ఫెక్ట్గా బేక్ అయినట్లు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని తీసేసుకుందాం. సైడ్ అలా ఫోర్క్తో అనేసి ఒక ప్లేట్ మీద పెట్టి తిప్పేస్తే మన cake అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా మరెన్నో recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి.